నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. ఇది జబర్దస్త్ వార్త, ఇది మామూలు వార్త కాదు. హిందువులందరూ కూడా కాలరు ఎగరవేసుకొని గొప్పగా చెప్పుకోవాల్సిన వార్త. అసలు విషయం ఏందని చెప్పేసి మన విషయంలోకి వెళ్తే, ఇప్పుడు ఎప్పట్లాగా పాస్టర్గా ఉన్నటువంటి ఒక్కరి బుద్ధి ఏంటి, వాడు బైబిల్ గురించి యేసు గురించి చెప్పుకోకుండా హిందూ దేవుళ్ళను నోటికి వచ్చినట్టు మాట్లాడడం అనేది ప్రతి ఒక్క పాస్టర్ యొక్క కామన్ అన్నమాట. అదొక వాడికి ఉండే బుద్ధి. కుక్కకు ఏ విధంగా అయితే దిక్కుమాలిన బుద్ధి ఉంటుందో, పెంట తినే బుద్ధి ఉంటుందో, సేమ్ ఈ పాస్టర్లు కూడా అదనమాట. వాళ్ళ బైబిల్ గురించి వాళ్ళ యేసు గురించి చెప్పుకోకుండా హిందూ దేవుళ్ళని తిడుతుంటారు అనమాట. అట్లాగా హైదరాబాద్లో ఈ క్రిస్మస్ మూమెంట్లో ఒక సభ పెట్టారు. సభ పెట్టేసి నోటికి వచ్చినట్టు హిందూ దేవుళ్ళను తిట్టడం స్టార్ట్ చేశారు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి చుట్టూ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ హిందువులు మేలుకున్నారు, హిందూ దైవాన్ని హిందూ ఆరాధన పద్ధతిని కించపరిస్తే ఊరుకోరు అనే విషయం పాపం ఆ పాస్టర్ గారికి తెలియకుండా వాడు నోటికి వచ్చినట్టు ముక్కోటి దేవతలను మాట్లాడుతుంటే వెంటనే మనం మన వాళ్ళందరూ ఒకటయ్యారు. ఒకసారి వాడు ఏం మాట్లాడాడో ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూడండి.
సత్యము చెప్పింది, ప్రార్థన చేస్తే మంచిగా అవుతావట, పాస్టర్ గారిని పిలిపించి ప్రార్థన చేస్తాము అంటున్నది అంటే మా నాన్న అన్నాడు, ఏ అట్లెట్లయితుంది, మనకు ముప్పై మూడు కోట్లు ఉన్నారు, డబ్బులు కాదు, ముప్పై మూడు కోట్ల డబ్బులు అనుకునేది.
చూశారు కదా. ఆ తర్వాత వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా బజరంగ్ దళ్ కావచ్చు, విశ్వ hindu shakthi పరిషత్ కావచ్చు, అంటే అన్ని రకాల హిందూ సంస్థలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి యువత కుర్రాళ్ళందరూ కలిసి ఏకమయ్యి వెంటనే ఆ సభలోకి వెళ్ళి అడ్డుకున్నారు. ఆ సభలో అక్కడ ఉన్నటువంటి వాడు అక్కడి నుంచి స్పా ఆన్ the spot అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ పారిపోయాడు. ఎవ్వడు కూడా అందరూ నోరు మూసుకున్నారు అనమాట, ఒక్కరు కూడా వెనక్కి తిరగలేదు. వాడు ఆ రోజు రాత్రి దొరకలేదు. దొరికి ఉండింటే వాడికి బ్రహ్మాండమైనటువంటి సన్మానం ఉండేది. వాడు ఆ రోజు రాత్రి అక్కడి నుంచి పారిపోయి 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 ఎస్కేప్ అయిపోయిండు. ఎస్కేప్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సభను కూడా మన వాళ్ళు అడ్డుకున్నారు. మిగతా క్రైస్తవులు పాస్టర్లు అందరూ కూడా సారీ అండి, సారీ అండి, సారీ. ఎవడికి కావాలా మీ సారీ? ఇప్పుడు మేము చంపపెట్టి లాగిపెట్టి అక్కడ కొట్టి సారీ అంటే మీరు ఊరుకుంటారా? మీ యేసు గురించి చెప్పుకోకుండా ముక్కోటి దేవతల గురించి అయినా కానీ ఒక మంచి పని చేశారు మీరు. ఎందుకంటే ఆ జీవితంలో ఇంకోసారి ఎప్పుడు కూడా అక్కడ మీ మీటింగ్ కూడా పెట్టుకునేవారు. అక్కడ మన వాళ్ళు ఆల్రెడీ చెప్పేశారు, ఇంకా అక్కడ మీ మీటింగ్లు కూడా జరగవు. హిందూ దైవాన్ని హిందూ ఆరాధన పద్ధతిని కించపరుస్తుంటే అది కూడా హైదరాబాదు నడి బజార్లో మీరు అంటుంటే ఇక్కడ అందరూ మౌనంగా ఉంటారని చెప్పేసి మీరు ఎట్లా అనుకున్నారు? ఇప్పుడు నడి బజార్లోనే కాదు, మారుమూల గ్రామాల్లో పల్లెల్లో కూడా విపరీతమైనటువంటి చైతన్యం అది త్వరలో రాబోతుంది. మీ మీరు యేసు గురించి కాకుండా మా హిందూ ఆరాధన పద్ధతిని కించపరిస్తే రిజల్ట్ ఇలాగే ఉంటుంది. మళ్ళీ వాడు సారీ చెప్పిన అనుకోండి, ఒకసారి ఆ చిన్న వీడియో క్లిప్పింగ్ చూడండి.
వారికి
వందనాలు, నమస్కారాలు. ఇంద్రేశంలో జరిగిన సెమీ క్రిస్మస్లో నేను స్పీచ్ ఇస్తూ ఇస్తూ మా నాన్నగారి యొక్క సాక్ష్యం చెప్తూ ముప్పై మూడు కోట్ల అనే ఒక మాట యూజ్ చేయటం జరిగింది. అది ఫ్లోలింగ్లో వచ్చింది. దాని ద్వారా మన హిందూ సోదరులు, బంధువులందరూ కూడా ఇబ్బంది పడ్డారు, మనోభావాలు దెబ్బతిన్నాయని నాకు ఫోన్ చేశారు. దయచేసి నేను అది మనస్ఫూర్తిగా ఉద్దేశించి, ఎవరిని ఉద్దేశించి చెప్పిన మాట కాదు, అది ఫ్లోయింగ్లో వచ్చిన మాట. ఆ మాట నేను వెనకకి తీసుకుంటున్నా. నన్ను క్షమించాలని అందరి హిందూ సోదర బంధువులందరికీ విన్నపం తెలియపరుస్తున్నా. ఇంకా ఫర్దర్లో అట్లాంటిది ఎట్లాంటిది మాట్లాడకుండా నేను జాగ్రత్తగా ఉంటాను.
కానీ వాడు ఆ స్టేజ్ నుంచి మైకు వదిలేసి, ఆ స్టేజ్ వదిలేసి, బైబుల్ సంచి మొత్తం వదిలేసి, ఏ గల్లి పడితే ఆ గల్లి, ఏ సందు పడితే ఆ సందు పరిగెత్తుకుంటూ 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 వెళ్ళి దాక్కొని నైట్ అంతా ఎక్కడో చోట ముడుక్కొని మళ్ళీ పొద్దున్నే లేచి సారీ అని చెప్పేసి వీడియో చేస్తున్నాడు. వాడు అక్కడి నుంచి పారిపోయినాడు. నైట్ వాడు దొరకలేదు. ఆ దెబ్బకు మిగతా సంస్థ అక్కడ ఉన్నటువంటి ప్రార్థన మందిరం మొత్తం కూడా మళ్ళీ జరగకుండా మన వాళ్ళు బాగా అడ్డుకొని స్ట్రాంగ్గా చేశారు. కానీ ఏది ఏమైనా చైతన్యం అంటే ఇది శభాషర. మనమందరము హిందూ సంస్థలలో వివిధ శాఖలకు చెందిన వాళ్ళైనా అందరం ఒకే దారికి ఒకే మార్గంకి వచ్చాము. మిమ్మల్ని చూస్తుంటే ప్రౌడ్గా ఉంది, గర్వంగా ఉంది. మేము ఇంతవరకు కష్టపడేది, ఇన్ని వీడియోలు చేసేది, ఇన్ని రకాల పోలీస్ స్టేషన్ల కేసులు ఉన్నా ఈ మేము ముందుండి నడిపించి మీకు ధైర్యం ఇవ్వడానికి, బైబిల్ని క్వశ్చన్ చేసే విధంగా మిమ్మల్ని తయారు చేయడానికి మీ ఈ మీటింగ్స్ వల్ల ఎంతోమంది చైతన్యం అవ్వడం అనేది హ్యాట్స్ ఆఫ్. ఏదేమైనా జబర్దస్త్ అనమాట. ఈ దీనికి మిమ్మల్ని ప్రతి ఒక్కరిని అభినందించకుండా నేను నేనైతే ఉండలేను. సూపర్ చేశారు. మనం ఇలాగే కానీ ఒక్కటే ఏకమైపోతే ఈ పాషాండ మాత అసలు ఎవడైనా ఎక్కడైనా కానీ హిందూ దైవ ఆరాధన పద్ధతిని కించపరచాలంటే గజ్జలు వణకాలన్నమాట. మామూలుగా కూడా కాదు, వీళ్ళకు గజ్జలు వణకాలి. అటువంటి రోజు వస్తుంది అనడానికి ఈ వీడియో ఒక ఉదాహరణ. కాకపోతే ఇది హైదరాబాద్ నగరం మాత్రమే ఇలా పరిమితం అవ్వకూడదు. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఊర్లో, ప్రతి మారుమోగ, ప్రతి పల్లెటూరులో కూడా ఇటువంటి చైతన్యం తీసుకురావడం కోసము మేము అహర్నిశలు శ్రమిస్తాము. వీళ్ళు కాళ్ళు పట్టుకొని క్షమాపణలు అడగాలి, పాస్టర్లు దయచేసి మమ్మల్ని వదిలిపెట్టండి, మీ దైవాన్ని మేము ఏమి అనమని చెప్పేసి వీళ్ళు కాళ్ళు పట్టుకునే విధంగా కూడా మన పరిస్థితి మనం చెయ్యొచ్చు. ఆల్మోస్ట్ అక్కడ అదే జరిగింది. ఆ రోజు రాత్రి వాడు దొరకలేదంట, దొరికింటే బాగుండేది. సరే, ఏది ఏమైనా భయం అనేది ఉంది కదా, గజ్జలు వణికినాయి కదా, పరిగెత్తుకుంటా ఏ గల్లీలో సందులో పరిగెత్తుకుని పోయింది కదా, అదే అన్నమాట. అది ఇలాంటి పాస్టర్ల యొక్క అహంకారము, వాళ్ళకున్న బలుపు అణచడానికే మనము ఈ ఛానల్ పెట్టుకున్నాం అన్నమాట. దానికి ఒక రకమైన కారణం ఇదే. సరే, అక్కడ ఆ ప్రాంతంలో ఆ పాస్టర్ మీద ఎదురుపడ్డ తిరగబడ్డ కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఫోన్ చేయంగానే ఎక్కడెక్కడి నుంచో ఉన్న పలంగా అన్ని పనులు వదిలేసి ఏకమయ్యి వాడికి ఉచ్చబోపించినటువంటి ప్రతి ఒక్క హిందువుకి, ఆ పోరాటంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా సెల్యూట్ కొడుతున్నాను. మీరే నిజమైనటువంటి దేశభక్తులు. మీలో ఉన్నటువంటి ఆ పౌరుషం కానీ ఆ యాక్టివ్నెస్ ఆన్ the స్పాట్లో అంతమంది రావటము, ఎక్కడెక్కడి నుంచి రావడం అనేది ఇది నిజంగా ఈ ఇది భవిష్యత్తు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మేము ఇంకొక పదేళ్ళు పడుతుందేమో అనుకున్నాము, కానీ చూస్తుంటే తొందరగానే ఆ రోజులు రాబోతున్నాయి. వీళ్ళు హిందూ దైవాన్ని కించపరిస్తే వీళ్ళకు భయంతో ఎలా ఉండాలి అనేది మీరు చేతులతో చేసి చూపించారు. ఆ పోరాటంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మాత్రం సెల్యూట్ కొడుతున్నాను. Okay, thank you so much.